అదే. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మాషాల్లాహ్, ఈరోజు అల్లాదే వల్ల ఈ తాడేపల్లిగూడెం వీకస్ కాలనీలో ఈ పిల్లలందరితో కూడా కలవడం చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే ఉర్దూలో ఒక మాట చెప్తుంటారు, జో బచ్పన్ మే సీకేగా ఓ పచ్పన్ మే భీ నహీ భూలేగా అంటారు. అంటే ఎవరైతే చిన్నతనంలో ఏమైనా ఒక మాట నేర్చుకుంటే బచ్పన్ అంటే 55 ఇయర్స్ వచ్చినా కూడా ఆ మాట మర్చిపోరంట పిల్లలు. ఏం షాబుద్దీన్, ఎరా మస్తాన్, నవ్వుతారేంట్రా? అందుకోసం ఏంటంటే మన యువత అంటే ముఖ్యంగా పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లలకి చిన్నప్పుడే కొన్ని విషయాలు చెప్పడం చాలా అవసరం. అందులో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే ప్రస్తుతం సమాజంలో పిల్లలు నాశనం అవడానికి అనేక కారణాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైన కారణం ఏమిటి అంటే వ్యసనాలు. ముఖ్యమైన కారణం ఏంటి? వ్యసనాలు. వ్యసనాలు అంటే ఈ రోజున మొన్న నేను అక్కడికి వెళ్ళా ఒక ప్రసంగాని కోసం, ఎక్కడ తెలంగాణ. అక్కడ నేను అనుకోకుండా అక్కడ ఈ విషయం మాట్లాడాను. అదేమిటంటే గంజాయి అంటారు కదా అఫ్రీది, గంజాయి. ఇస్లాం యొక్క ధర్మంలో గంజాయి నిషిద్ధం, దాని యొక్క చెడులు ఎన్నో ఉన్నాయని చెప్పి ఒక 10 నిమిషాలు మాట్లాడా. ఆ తర్వాత ఒక అబ్బాయి బయటకు వచ్చి చెప్పాడు, గురుగారు మీరు చెప్పినటువంటి ఏదైతే గంజాయి యొక్క చెడు ఉందో నా ఫ్రెండ్ అందులో లీనమైపోయి నాశనం అయిపోయాడు అన్నాడు. అందుకే పెద్దోళ్ళు ఏమంటారంటే చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం లాభం లేదు, మనం ఆ వ్యసనాలకు అలవాటు పడకముందే జాగ్రత్త పడాలి. ఇస్లాం యొక్క ధర్మంలో 4 ఘోర పాపాలు ఉన్నాయి. ఎన్ని? 4 ఘోర పాపాలు. అందులో మొట్టమొదటి ఘోర పాపం ఏంటంటే మద్యం. మొట్టమొదటి ఘోర పాపం ఏంటి? మద్యం. మద్యం అంటే తెలుసా ఏంటది? ఆ స్మోకింగ్ కాదు, మనోడు చెప్పేశాడు, ఆల్కహాల్. ఆల్కహాల్. మీరు అనుకోవచ్చు ఏమని, మేము మద్యం తాగం కదా, మాకు మద్యంతో సంబంధం లేదు కదా అని. కానీ విషయం ఏమిటంటే ఎప్పుడు కూడా డైరెక్ట్ గా మద్యం తాగమని శైతాన్ మనకు చెప్పడు. ఏం చెప్తాడు? బీర్ పియో బాడీ ఆతా, తాడి పియో తాకత్ ఆతా, క్వార్టర్ దాలో తుజే హిమ్మత్ ఆతా అంటాడు. ఏమంటాడు? బీర్ తాగు బాడీ వస్తుంది, తాడి అంటే కళ్ళు తాగు ఒళ్ళు వస్తుంది, తాడి పియో తాకత్ శక్తి వస్తుంది, క్వార్టర్ దాలో తుమరికి హిమ్మత్ ఆతా అంటాడు. క్వార్టర్ అయ్యి నీకు ధైర్యం వస్తుంది అంటాడు. కానీ వాస్తవం ఏంటంటే ఇది మన యొక్క ఆరోగ్యం పాడు చేస్తుంది. ఆల్కహాల్ మన ఆరోగ్యం ఏం చేస్తుంది? పాడు చేస్తుంది. అందుకోసమే ఇస్లాం యొక్క ధర్మంలో ఆల్కహాల్ని కొంచెము ముట్టుకోవడం కూడా నిషిద్ధమే. కొంచెం ముట్టుకోవడం కూడా నిషిద్ధమే. అయితే ఆల్కహాల్ ఎందుకు నిషిద్ధం అంటే దాంట్లో మత్తు ఉంటుంది. దాంట్లో ఏముంటది? మత్తు ఉంటుంది. ఆ మత్తున్న ఏ యొక్క వస్తువు జోలికి కూడా మనం వెళ్ళకూడదు. ఆ మత్తు ఉన్నటువంటి ఏ విషయంకి కూడా, ఏ వస్తువు జోలికి వెళ్ళకూడదు. అందులో మొట్టమొదటిది మద్యం అయితే రెండవది గంజాయి.
దాన్ని కొద్దిమంది డ్రగ్స్ అని కూడా అంటారు. అంటే అది కాదు, దాని యొక్క శకల్లోనే వేరే రూపంలో డ్రగ్స్ ఉంటాయి. ఈ డ్రగ్స్ ఎలాగంటే నెమ్మదిగా అలవాటు అవుతాయి. ఇవి ఎలాగా నెమ్మదిగా అలవాటు అవుతాయి, కానీ ప్రాణం పోవడానికి కారణం అవుతాయి. ప్రాణం పోవడానికి కారణం అవుతాయి. తల్లిదండ్రులు గౌరవం పాడైపోద్ది, సమాజంలో గౌరవం పాడైపోద్ది, మన యొక్క ప్రాణాలు కూడా పోయే అవకాశాలు ఉంటాయి. అందుకోసమే ఈ మత్తు మందులు ఏవైతే ఉంటాయో వాటికి దూరంగా ఉండాలి. అలాంటి ఫ్రెండ్స్ ఎవరైతే మనకు ఉంటారో అలాంటి ఫ్రెండ్స్తో మనం ఏం చేయాలి? కట్ చేయాలి, దూరం పెట్టాలి. ఎందుకని? అలాంటి చెడులు ఉన్న వాళ్ళతో మనం ఫ్రెండ్షిప్ చేస్తే మనకు కూడా చెడు అలవాట్లు వచ్చేస్తాయి. అందుకోసమే ఇందులో ఒకటి మద్యము, రెండోది డ్రగ్స్, మూడోది సిగరెట్, స్మోకింగ్. స్మోకింగ్ కోసం ఏమి రాసి ఉంటుంది దాని మీద? పొగ త్రాగడం మీ ఆరోగ్యానికి హానికరం. అయినా కూడా తాగేస్తారు కొంతమంది కదా, ఎందుకని అలవాటు అయిపోయింది, వ్యసనం అది అలవాటు అయిపోయింది. అందుకోసమే దాన్ని స్టార్టింగ్ లోనే మనం ఖతం చేసేయాలి, దాని దరిదాపులు కూడా వెళ్ళకూడదు. ఎన్నైని? ఒకటి మద్యం, రెండు డ్రగ్స్, మూడోది సిగరెట్, నాలుగోది ఇందులోనే బీర్ కూడా రిస్కే. బీర్ కూడా రిస్కే. మనోడే, నేను అదే అన్నాను కదా, బీర్ పియో బాడీ ఆతా, తాడి పియో తాకత్ ఆతా, క్వార్టర్ దాలో హిమ్మత్ ఆతా అంటాడు. కానీ మూడు ప్రమాదమే. ఓకేనా? తర్వాత దీంట్లో ఇంకో ప్రమాదమైంది ఏంటంటే ఇవి ఉంటాయి కదా, కైని అంటారు కదా, కైని, గుట్కా, పాన్, ఇవన్నీ కూడా నిషిద్ధమే. వీటి దరిదాపులు కూడా వెళ్ళకూడదు, వీటి దరిదాపులు కూడా వెళ్ళకూడదు. వీటితో పాటు ఇంకో ప్రమాదకరమైనది ఉంది, అదేంటంటే బెట్టింగ్స్. అదేంటది? బెట్టింగ్స్. ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ఈ బెట్టింగ్స్కి అలవాటు పడిపోయారు. మా మసీద్ దగ్గర ఒక అబ్బాయి చనిపోయాడు బాబు. ఆ కుర్రోడు ఎలా చనిపోయాడు అని చెప్పి మేము తెలుసుకుంటే తెలిసింది ఏంటంటే, ఆ అబ్బాయి బెట్టింగ్స్కి బాగా అలవాటు అయిపోయాడు. ఆ అప్పు ఎలా తీర్చాలో తెలియక ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్న తెలిస్తే ఎక్కడ వాళ్ళ అమ్మా నాన్న కోప్పడి తిడతారు అని చెప్పి ఆ అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు. ఆ తర్వాత తెలిసింది పాపం ఆ కుర్రోడు అలా చనిపోయాడు అని చెప్పేసి. అందుకోసం ఏంటంటే ఈ బెట్టింగ్స్ విషయంలో కూడా ఇది ఎలా స్టార్ట్ అవుద్దో తెలుసా? ఇవి ఉంటాయి కదరా, ఏయో లూడో, ఇంకా ఉంటాయి, ఆన్లైన్ గేమ్స్ ఉంటాయి, ఐపీఎల్ కూడా అందులో ఉంటాయి ఆ డబ్బులది ఫ్రీ ఫైర్ లో గట్టా. ఈ డబ్బు ఎందులో అయితే ఉండే గేమ్స్ ఉన్నాయో వీటన్నిటికీ దూరంగా ఉండాలి. వీటన్నిటికీ మనం ఏంటి దూరంగా ఉండాలి. వీటికి దూరంగా లేమా మనం నష్టపోతాం, నాశనం అయిపోతాం. వీటన్నిటికంటే ప్రమాదకరమైంది అమ్మాయి. నవ్వుతావేంట్రా షాబుద్దీన్?
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆడపిల్లలతో మగాళ్ళు స్నేహం చేయడం అనేది పెట్టుకోకూడదు. మా టైంలో ఆడపిల్లలతో ఉన్నామనుకో, మా నాన్నగారు మా అమ్మగారు వాళ్ళందరూ అనేవారు, నువ్వేమైనా ఆడదాని వెంటరా ఆడింగోళ్ళకి ఆడపిల్లలతో ఉన్నావు అనేవారు. తిట్టేవారు మమ్మల్ని, ఆడపిల్లలతో ఉంటావేంట్రా అని చెప్పి. అందుకోసమే ఆడపిల్లలతో ఆడవాళ్ళు ఫ్రెండ్షిప్ చేయాలి, మగవాళ్ళు మగవాళ్లతో ఫ్రెండ్షిప్ చేయాలి. ఒకవేళ అలా చేయలేదనుకో మనం మనకు తెలియకుండానే మనం పాడైపోతాం. అతి ముఖ్యంగా మన జీవితాలు బాగుండాలంటే మనం ముఖ్యంగా 4 పనులు అలవాటు చేసుకోవాలి. ఎన్ని పనులు అలవాటు చేసుకోవాలి?
4.
చేద్దామా ఇన్షాల్లా? అందులో మొట్టమొదటి పని ఏంటంటే తహరత్తో ఉండడం. అన్నమిట్రా, మొట్టమొదటి పని ఏంటి? తహరత్తో ఉండడం. ఎలా ఉండడం? తహరత్. తహరత్ ఈజీయా కష్టమా? ఈజీయా కష్టమా?
ఈజీ.
ఒకవేళ వాటర్ లేదంటే
ఒకటి చేయను, ఒక పని.
ఇటుకన్నా తీసుకొని శుభ్రం చేసుకోవచ్చు.
ఇటుక కానీ రాయి.
లేదా ఆ పేపర్ ఉంటది కదా, టిష్యూ పేపర్, టిష్యూ పేపర్ జేబులో పెట్టుకోవచ్చు. ఒక మాట బాగా గుర్తుంచుకోండి, మనం ఎప్పుడైతే అది చెడు అనుకుంటామో, ఎప్పుడైతే దాన్ని మనం చెడు అనుకుంటామో దాని నుంచి రక్షించబడటం ఈజీ. దాని నుంచి రక్షించబడటం ఈజీ. అందుకోసం తహరత్ లేకుండా ఉండడం అనేది చేయకూడదు. ఇప్పుడు నోరు లేని మూగజీవులు ఉంటాయి, ఏం చేస్తాయి? అబ్బా సూపర్ చెప్పావురా. పోసుకొని జాకిర్ హుసేన్ గడు పోసుకొని పోసుకొని తుడుచుకుంటాయా, కడుక్కుంటాయా, వెళ్ళిపోతాయి కదా. మనం కూడా అలాగే ఉంటే చెప్పరా, చెప్పు చెప్పు. అందుకనే మనం మూత్ర శుద్ధి అనేది, తహరత్ అనేది చాలా ఇంపార్టెంట్. కొద్దిమంది ఏం చేస్తారంటే తహరత్కి వెళ్ళి కాళ్ళు కడుక్కుంటారు.
చెప్పాక అయింది అక్కడ.
తహరత్కి వెళ్ళి కాళ్ళు కడుక్కోకూడదు. అయ్యే తప్పు, అలా అనకూడదు, అలా గౌరవం పోయేలా చేయకూడదు. తహరత్కి వెళ్ళి కాళ్ళు కడుక్కోవడం కాదు, తహరత్కి వెళ్ళి మర్మాంగాన్ని కడుక్కోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటంటే, నేను సమాధిలో కొద్దిమంది శిక్షించబడడం చూశాను. అతి ముఖ్యమైన కారణం ఏంటంటే తహరత్ లేకపోవడం. అతి ముఖ్యమైన కారణం ఏంటి? తహరత్ లేకపోవడం. అందుకే తహరత్ అనేది అలవాటు చేసుకోవాలి. మనం ముస్లింగా తహరత్ ఎప్పుడు మిస్ అవ్వకూడదు. ఒకవేళ కూర్చొని తహరత్ చేయడానికి మనకి అవకాశం లేదనుకో, అప్పుడు నిలబడి పోసుకోవడానికే ఉంది, అక్కడ వేరే మార్గం లేదనుకో, నిలబడి పోసుకొనైనా ఆ డ్రాప్స్ మన మీద పడకుండా జాగ్రత్త పడాలి. నిలబడి పోసుకొనైనా ఆ డ్రాప్స్ మన మీద పడకుండా ఏం చేయాలి? జాగ్రత్త పడాలి. ఒకవేళ మనం స్కూల్లో ఉన్నాం లేదా కాలేజీలో ఉన్నాం, అక్కడ అవకాశం లేదు, ఇంకా మనకి తహరత్ వేసేసుకున్నాం, మామూలుగా మనం టిష్యూతో శుభ్రం చేసుకోవాలా, వాటర్తో శుభ్రం చేసుకోవాలా? మరి ఇంటికి వచ్చి ఏం చేయాలి? తలస్నానం చేయాలా?
వాటర్.
పిల్లలు చెప్పాలి నాకు.
స్నానం చేయాలి.
ఏం చేయాలి? స్నానం చేయాలని చెప్పేవాళ్ళు ఎవరెవరు? 1, 2 స్నానం చేయాలని చెప్పేవాళ్ళు, 3, 4, 5, 6. స్నానం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడి నుంచి ఆ ప్యాంట్ మార్చుకొని మన యొక్క ఇక్కడి నుంచి అవయవాలు మొత్తం కడుక్కొని ఇక్కడి నుంచి వాటర్ వేసుకొని వేరే ప్యాంట్ వేసుకుంటే సరిపోద్ది. అద్దీను యుస్రూన్ అన్నారు అల్లాకే నబీ. ధర్మం అనేది చాలా సులభం. ధర్మం అనేది చాలా సులభం. తెలుసుకుంటే సులభం, తెలుసుకోకపోతే కష్టం. అందుకోసం ఏంటంటే ఒకటి తహరత్ అలవాటు చేసుకోవాలి. ఒకటి ఏంటి? తహరత్ అలవాటు చేసుకోవాలి. రెండోది ఏంటంటే నమాజ్ అలవాటు చేసుకోవాలి. రెండోది ఏం చేసుకోవాలి? నమాజ్ చేసుకుందామా ఇన్షాల్లా? కష్టమా ఈజీయా? టైం ఎంత అవుతుంది ఇప్పుడు? 1 గంట అవుతుంది నైట్. మీరు నమాజ్ చేసుకోవాలనుకున్నారు, ఈరోజు సాయంత్రం వచ్చారు, నమాజ్ చదివారు, తరావీ చదివారు, ఇప్పుడు 1 గంట అవుతుంది. ఇప్పుడు దాకా మీరు పడుకోకుండా ఇలా ఉన్నారంటే ఎందుకని? మీరు ఉండాలనుకున్నారు కాబట్టి ఉన్నారు, అంతేనా కదా? అందుకోసం నమాజ్ అలవాటు చేసుకోవాలి. అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, దాని సారాంశం ఏమిటంటే తీర్పు దినం రోజున అల్లాహ్ తబారక్ తఆలా మొట్టమొదట నమాజ్ గురించే లెక్క అడుగుతాడు. దేని గురించి లెక్క అడుగుతాడు? నమాజ్. ఒక మనిషి చెడు పనులకు దూరంగా ఉండాలంటే ఏం చేయాల్సిన అవసరం లేదు, నమాజీగా మారిపోతే చాలు. ఎలా మారిపోతే చాలు? యషాబుద్దీన్, నమాజీగా మారిపోతే చాలు.
నమాజిగా
ఒక మనిషి నమాజీ అయిపోయాడా చెడులన్నీ దూరం అయిపోతాయి అల్లాదే వల్ల, చెడులన్నీ ఇన్షాల్లా దూరం అయిపోతాయి. అందుకోసం నమాజ్ 5 పూట్ల ఆచరించే ప్రయత్నం చేయాలి. చేద్దాం ఇన్షాల్లా.
చేద్దాం.
ఫజర్ నమాజ్కి లేగలేకపోతాం, ఏం చేయాలి? అలారం దూరంగా పెట్టుకోవాలి. అలారం ఏం చేయాలి?
దూరంగా పెట్టు.
దూరంగా పెట్టుకోవాలి. దగ్గర పెట్టుకుంటే టప్పని కట్టేసి టుప్పుకుని పడుకుని పోతాం. దూరంగా పెట్టుకొని లెగాలి ఫజర్ నమాజ్కి. తర్వాత జొహర్ స్కూల్లో లేదా కాలేజీలో ఏదో ఒక పక్కన చేసుకోవడానికి మనం సంకల్పం చేస్తే అల్లా దారులు తెరుస్తాడు. సంకల్పం చేస్తే అల్లా దారులు తెరుస్తాడు. మన థాట్స్ కూడా అందదు అనమాట, అది మన ఆలోచనలు కూడా అందదు. అందుకోసం జొహర్ నమాజ్. స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత అసర్ నమాజ్, తర్వాత మగరీబ్, తర్వాత ఇషా. నమాజ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నా నమాజ్ అవ్వాలి అని సంకల్పం చేస్తే అల్లా నమాజ్ అయ్యేటువంటి భాగ్యం ఇస్తాడు. ఒకటి తహరత్, రెండోది నమాజ్, మూడోది తల్లిదండ్రుల యొక్క మాట వినడం. మన జీవితం సాఫల్యం సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి? మూడోది ఏంటి?
తల్లిదండ్రుల మాట
మూడోది ఏం చేయాలి? తల్లిదండ్రుల మాట వినాలి. తల్లిదండ్రుల మాట వినడంలోనే మనకు మేలుంది. తల్లిదండ్రుల యొక్క మాట వినడంలోనే మనకు శ్రేయస్సు. తల్లిదండ్రుల మాట వినడంలోనే మనకి లాభం. తల్లిదండ్రుల యొక్క మాట వినడంలోనే మనకు లాభం ఉంది. అందుకోసమే తల్లిదండ్రుల మాట ఎప్పుడు కూడా వినాలా వినకూడదా?
వినాలి.
ఎప్పుడు కూడా ఫోన్తోనే ఉంటావేంట్రా అంటే నేను అంతేనా మా ఫోన్తోనే ఉంటాను అంటాడు మనోడు. అని నిన్ను కాదు, కుర్రోళ్ళు పిల్లలు. కానీ అలా చేయకూడదు. ఆ ఫోన్ వల్ల ఏమవుతుందంటే కళ్ళుకి చాలా పెద్ద ఎఫెక్ట్ అవుతుంది. ఆ తర్వాత కళ్ళుకి చాలా నష్టాలు వస్తాయి. అర్థమైందా? తల్లిదండ్రులు ఏదన్నా చెప్పారంటే మన మంచి కోసం చెప్తారు. కాకపోతే ఈ టైంలో ఏంటంటే మనకు అర్థం కాదు. తల్లిదండ్రుల మాట వినాలి. ఇక్కడికి ఎన్ని పనులు అయినాయి? 3 పనులు అయినాయి. ఒకటి తహరత్, రెండోది నమాజ్, మూడోది తల్లిదండ్రుల యొక్క మాట వినడం, నాలుగోది మనకు అర్థమయ్యే భాషలో ఖురాన్ చదువుతూ ఉండాలి. మనకు అర్థమయ్యే భాషలో.
రోజుకు ఒక్క పేజీ చదవటం అని అలవాటు చేసుకోవాలి. చేసుకుందామా ఇన్షాల్లా? ఎవరెవరు చేస్తారు? 4 పనులు చేయాలి. ఒకటేంటి? తహరత్, తహరత్. రెండోది నమాజ్, మూడోది, నాలుగోది ఖురాన్ చదవడం. మనకి ఏ భాష వస్తే అందులో. ఓకేనా? మనం కొన్ని పనులకు దూరంగా ఉండాలి. మద్యము, సిగరెట్టు, డ్రగ్స్, బీరు, కళ్ళు, తర్వాత అతి పెద్ద రిస్క్ ఆడపిల్లలతో దూరంగా ఉండాలి. అదే విధంగా జూదం, అదే విధంగా ఏంటి బెట్టింగ్స్ తో దూరంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటికి దగ్గరికి వెళ్ళకూడదు. అల్లాహు తాలా మనందరికి ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. కలుద్దాం రేపు ఇన్షాల్లా మళ్ళీ. ఓకేనా? అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. మీ అందరు టైం ఇచ్చారు, చాలా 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 ధన్యవాదాలు, చాలా చాలా కృతజ్ఞతలు, చాలా చాలా ధన్యవాదాలు, చాలా చాలా కృతజ్ఞతలు. మస్తాన్ మస్తాన్ మస్తాన్. అస్సలాము అలైకుం. రేపు కలుద్దాం ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేయండి, మన వీడియోస్ లైక్ చేయండి, అలాగే ఇతరులకు షేర్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.